మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ గీతా జయంతి అన్నాడు. గీతా జయంతి అంటే మన భాషలో చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు ఏం చేసిండు, అర్జునుడికి గీతోపదేశం చేసిండంటాడు. పర్సనల్ డెవలప్మెంట్ కోచింగ్ ఇచ్చిండు. ఏం చేసిండు? పర్సనల్ డెవలప్మెంట్ కొద్దిగా ఇవాళ నేను యుద్ధం చేయ, నేను ఈ పని చేయ, ఆ పని చేయ అన్నట్టు యుద్ధం చేయ అని అస్త్రాలు వాడేస్తే భయపడుతున్నాడు అని ఎంత నువ్వు ఇది చేయగలుగుతావు అని చెప్పిండు. మోటివేషన్ మోటివేషన్ అయితే మనం ఈ కాలంలో సెల్ఫ్ మోటివేషన్ అన్న చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా మోటివేషన్ చేసేవాళ్ళు ఉండాలి, వాళ్ళు గ్రేట్. ఈ కాలంలో మోటివేషన్ చేసేటోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మహాభారతంలో ఇది మోటివేషన్ చేసిండు కాబట్టి అదొక పర్వం. ఆ మోటివేషన్ కూడా ఆయనకున్న డౌట్స్ అన్నీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆయన ఆయన ఒక దారికి తీసుకొచ్చిండు. సో అట్లా దారికి తీసుకురావడం వల్ల ఆయన మైండ్ అంతా అడ్జస్ట్. సో ఇండియన్ మైథాలజీ ప్రకారం ఇక్కడ ఒకటి మోటివేషన్ పీరియడ్ ఇక్కడ జరిగింది. రామాయణంలో తీసుకుంటే కూడా హనుమంతుడు నేను ఎగరలేను అన్నాడు. ఏంటిది? అలంకకు పోవడానికి. సో జాంబవంతుడు మిగతా వానరులు కొద్దిగా మోటివేషన్ చేసినారు, నువ్వు ఎగరగలుగుతావు హనుమాన్, నువ్వు చిన్నప్పుడు పోయి ఆ సూర్యుడినే మింగగలిగినావు, ఇట్లా కొద్దిగా నువ్వు ఇది చేయగలుగుతావు, ఇది చేయగలుగుతావు, ఇది చేయగలుగుతావు అంటే చేసిండు. అట్లా ఏంటంటే మోటివేషన్ అన్నది పర్ఫెక్ట్. దీన్ని పర్సనల్ డెవలప్మెంట్ కూడా చెప్పచ్చు. ఇది రెండో ఘట్టం. మళ్ళీ భారతంలోకి వస్తే విరాట పర్వంలో ఉత్తర గోగ్రహణం అని వస్తుంది. అలా ఉత్తర కుమారుడు ఫైటింగ్ పోవాల్సి వస్తుంది. అప్పుడు అప్పుడు విరాజు విరాట్ రాజు ఉండడు, ఆ టైంకి ఉండడు, వాళ్ళ కొడుకు పోవాల్సి వస్తుంది. అప్పుడు ఎవరున్నారు అక్కడ? ఈ అర్జునుడు ఒక బృహన్నల వేషంతో ఉన్నాడు, పాండవులు వేరే వేరే వేషంతోనే అందులో దాక్కున్నారు విరాట రాజు కొలువులో. ఆ టైంలో వాళ్ళ గోవులన్నీ కౌరవులు ఎత్తుకపోతున్నారు అంటే విరాట్ రాజునే ఫైటింగ్ తీసుకుపోవాలి. అప్పుడు అర్జునుడు మోటివేషన్ చేసిండు కొద్దిగా. అర్జునుడు ఆ విరాట్ ఉత్తర ఉత్తర కుమారుని చేసి అంటే పర్సనల్ డెవలప్మెంట్ కోచింగ్ ఇచ్చినట్టు చేసి మెంటల్గా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళిండు. అక్కడ సక్సెస్ అయ్యిండు. ఇక్కడ కృష్ణుడు కూడా మహాభారత యుద్ధం చేపించిండు, కొద్దిగా పర్సనల్ డెవలప్మెంట్ కోచింగ్ ఇచ్చేసి. అక్కడ రామాయణంలో కూడా జాంబవంతుడు మిగతా వానరులు అందరూ కలిసి కొద్దిగా లిఫ్ట్ చేసారు.
హనుమంతుడు. హనుమంతుడు డైరెక్ట్ అక్కడ పోయి చే చేయగలిగిండు. ఎంత మో అప్పటి ఆ కాలం నుంచి ఈ మోటివేషన్, పర్సనల్ డెవలప్మెంట్ అన్నది జరుగుతూనే ఉంది. దాన్ని నేటి కాలంలో ఏం తీసుకొచ్చిండు? వన్ ఆఫ్ the course లేక సైక్రాటిస్ట్ దగ్గరికి పోతున్నారు చాలామంది. పర్సనల్ డెవలప్మెంట్ మీద కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడానికి ఇవన్నీ కోచింగ్ తీసుకుంటున్నారు అంతే. సో ఏంటంటే మనం మైథాలజీ బాగా చదవాలి. ఎందుకంటే రామాయణం గురించి చెప్పిన మహాభారతంలో కూడా కొన్ని ఘట్టాలు ఉన్నాయి. ఇవే అక్కడ కూడా జరిగింది. ఏం జరిగింది అంటే మోటివేషన్ జరిగింది, పర్సనల్ డెవలప్మెంట్ క్లాస్ జరిగింది అక్కడ. అర్థమైందా? సో దాన్ని మంచి ఈ గీతా జయంతి సందర్భంగా గీతోపదేశం అన్నది ఎక్కువసేపు జరిగింది. సో భగవద్గీత అన్నది చాలా ఈ పర్సనల్ డెవలప్మెంట్ క్లాస్ అన్నది ఈ పద్దెనిమిది అధ్యాయాలలో జరిగింది. లాస్ట్ లాస్ట్ది మోక్ష సన్యాసం అక్కడ దాకా జరిగింది. అక్కడ దాకా ఏం చేసిండు కృష్ణ భగవానుడు? ప్రాబ్లమ్స్ అంటే అన్ని క్వశ్చన్కి ఆన్సర్స్ ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వచ్చి కరెక్ట్ సెట్టింగ్ చేసిండు. సో ఇవాళ నేను మీకు చెప్పిన టాపిక్ ఏంటంటే గీతా జయంతి సందర్భంగా ప్రతి హిందూ మన మైథాలజీ, మన రామాయణము, మన భారతము, భాగవతము అన్ని ఘట్టాలు కనీసం ఎవరైనా చెప్తే వినన్నను వినాలి, యూట్యూబ్లోనే చూసుకోవాలి. వాటి మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇండియన్ మైథాలజీ మనం ప్రతి హిందువుకు మైథాలజీ మీదే ఇంట్రెస్ట్ ఉంది. ఇవి చదువుకుంటే ఏంటంటే మన సంస్కారము, మనము పర్సనల్గా గ్రోత్ అనేది చెందుతాం. అర్థమైందా? సో ఇవాళ టాపిక్ ఇదే, ఇంతవరకే.